మేఘాల్లో సన్నాయి రాగం మోగింది మేళాలు తాళాలు వినరండి సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది శ్రీరస్సు శుభమస్తు అనరండి అచ్చుతలు వింటో పెళ్లికి అర్థం చెప్పారంటూ మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ చూలంతా జయ కొట్టేలా జరిపిస్తామండి అందాల కుందర్ i ఉంటే సరిపోదుగా ఎంత బరువంటే అంటే మోసేదాకా తెలియదుగా ఎంత మంది ఉన్నామే అనిపించే బింకం చాటుగా మీకైతే సహజం తెలియని బరువేసిన సంజీవుడి పనులెన్నో పెట్టి బాధలలో వచ్చింది ఈ సమయం బాగాళ్ళమైనా ఏం చేస్తాం సంతోషంగా మోస్తాం తన విజయం కొండాకే తీరిగా కనిపిస్తాం कुन्दलकुन्दलपु बि